ప్రసిద్ధి చెందిన ప్రముఖ శ్రీ రంగనాథస్వామి దేవాలయాల్లో ఒకటైన పులివెందుల పట్టణంలోని శ్రీ రంగనాథస్వామి ఆలయ చరిత్ర గురించి నేడు తెలుసుకుందాం.
పూర్వం ఇక్కడ పులులు మందలుగా తిరుగుతూ ఉండడం చేత ఈ ఊరుకు పులిమందల అన్న పేరుపడి అది కాలక్రమేణా పులివెందుల అయిందని ప్రతీతి. పులివెందులలోని శ్రీ రంగనాథస్వామి ఆలయం చాలా ప్రసిద్ధమైనది. పులివెందులలోని గోస్తని తీర్థం ఒడ్డున వెలసిన శ్రీ రంగనాథస్వామి ఆలయాన్ని మాంధాత మహారాజు నిర్మించాడని, శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఈ క్షేత్రం దివ్యస్థలంగా మారిందని ఆలయ చరిత్ర చెబుతోంది. పదిహేను వందల తొమ్మిదిలో బెజవాడ పురాధీశుడైన నరసయ్యదేవ పులివెందుల శ్రీరంగనాథుడి నైవేద్యానికి, అంగరంగ వైభోగాల కోసం పులివెందుల స్థలమందలి కుందలూడు అనే గ్రామాన్ని దానం చేశాడు. పదిహేను వందల తొమ్మిది నుండి పదహారు వందల తొంభై వరకు శ్రీ రంగనాథస్వామి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరిగేవి. పదహారు వందల తొంభైవ సంవత్సరంలో ఔరంగజేబు సర్దార్ మహమ్మద్ జాఫర్ సాహెబ్ ఈ ఆలయాన్ని కొల్లగొట్టి ఆలయంలోని విగ్రహాలను ధ్వంసం చేశాడు. ఆ తర్వాత ఈ ప్రాంతము మరాఠాల ఆధీనంలో ఉన్నప్పుడు పీష్వా బాలాజీ బాజీరావు సమయంలో చిన్నరంగాపురం కరణము పూనా వెళ్లి బాలాజీ బాజీరావు అనుమతి తీసుకుని పదిహేడు వందల యాభై ఆరు సంవత్సరంలో శ్రీ రంగనాథస్వామి ఆలయ విగ్రహాన్ని పునరుద్ధరించాడు. శ్రీ రంగనాథస్వామి మహిమల గురించి అనేక కథలు ప్రచారంలో ఉన్నవి.
పులివెందుల ప్రాంతం ఒకప్పుడు వేములపాలెంలో ఉండేది. తొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో వేములకోటను జయించడానికి రాజరాజ చోళరాజు సైన్యం దండెత్తిరాగా వేముల పాలేగాడు శ్రీరంగనాథుడి భక్తుడైన భట్టారువారి వంశీకుడు ఆలయమును చేరి స్వామివారిని ప్రార్థించగా రంగనాథస్వామి కృపవల్ల తెల్లవారేసరికి చోళరాజ్య సైన్యం భయపడి పలాయనమయ్యారట. అప్పుడు వేముల పాలేగాడు భట్టారు వంశీకులకు దుర్వార చోళ గర్వతమో నిరసన మార్తాండా అని బిరుదునిచ్చారట. ప్రతి ఏటా శ్రీరంగనాథుడి బ్రహ్మోత్సవాలు ఇప్పటికీ అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. గుప్తనిధుల అన్వేషణలో దుండగుల చేతిలో గర్భగుడిని చాలాసార్లు ధ్వంసం చెయ్యగా మళ్లీ ఆలయాన్ని పునరుద్ధరించారు. అలా ఈ ఆలయంలోని మూల విరాట్ని ఇప్పటికీ మూడుసార్లు మార్చటం జరిగింది. ఇప్పుడున్న విగ్రహం ఆదిశేషువుపై శయనించిన విష్ణుమూర్తిలాగా చాలా అందంగా ఉంటుంది.
ఈ గుడిని చాలా విశాలంగా, ఎంతో సుందరంగా కట్టించారు. గర్భగుడికి రెండు వైపులా రెండు చిన్న ఆలయాలు, వాటిలో భూదేవి, నీలాదేవి అమ్మవార్ల విగ్రహాలు ఉన్నాయి. గుడి వెనుక భాగాన నాగదేవత విగ్రహాలు రావి చెట్టు కింద ఉన్నాయి. మరో ప్రక్కన ఆంజనేయస్వామి ఆలయం కూడా ఉంది. అన్ని ప్రసిద్ధ ఆలయాలలాగానే ఈ ఆలయానికి కూడా నాలుగు ద్వారాలున్నాయి. ప్రధాన ద్వారం దగ్గర ఉన్న గోపురం శిథిలావస్థలో ఉన్నందున దాన్ని తొలగించి తిరిగి నూతనంగా గోపురం నిర్మించారు. గుడి ప్రాంగణం వెలుపల ఎంతో విశాలమైన పార్కు ఏర్పాటు చేశారు. ఇక్కడి శిల్పాలు కూడా చాలా అందంగా కనులకు వినోదాన్ని కలిగిస్తాయి. ఈ ఆలయం ఔటర్ రింగ్ రోడ్డుకి ఆనుకుని పులివెందుల టౌన్కి ఒక కిలోమీటర్ దూరంలో ఉంది. ఇక్కడికి చేరుకోవడానికి అన్ని ప్రముఖ పట్టణాల నుండి పులివెందులకు బస్సు సౌకర్యం కలదు.